ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఈ రోజు దర్శి తహసీల్దార్ ఆఫీస్ వద్ద విద్యుత్ ట్రూ ఆఫ్ ఛార్జీలను రద్దు చేయాలని, అధిక ధరలను అరికట్టాలని, ఉచిత ఇసుక విధానం సక్రమంగా అమలు చేయాలని, నిరుద్యోగులకు భృతి ఇవ్వాలని, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా మహిళలు పిల్లలపై అత్యాచారాలు ఆపాలని, జమిలీ ఎన్నికలు వద్దు అని నినాదాలు చేస్తూ నిరసన తెలిపి డిప్యూటీ తహసీల్దార్ వెంకటేష్ కి డిమాండ్ తో కూడిన వినతిపత్రం అందించిన కార్యదర్శి తాండవ రంగారావు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ CPM కేంద్ర రాష్ట్ర ప్రజా వ్యతిరేక విధానాలపై వారం రోజుల పాటు ఇంటింటికి ప్రచారం చేసి ఈ రోజు నిరసనలు జరుపుతున్నామని అన్నారు. ఎన్నికలకు ముందు కూటమి నాయకులు విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పి ఇప్పుడు దొడ్డిదారిన ప్రజలపై ఇరవై వేల కోట్ల రూపాయలు అదనపు ఛార్జీలు మోపుతున్నారని, అధికారంలో ఉంటే ఒక మాట లేకపోతే ఒక మాట మాట్లాడుతూ వైసీపీ, తెలుగుదేశం, బీజేపీ ప్రజలను మోసం చేస్తున్నాయని, ప్రజా వ్యతిరేకమైన నిర్ణయాలు చేయకుండా పాలన కొనసాగించాలని, కాని పక్షంలో ప్రజలను ఐక్యం చేసి రాష్ట్రంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని హెచ్చరించారు. ఈ నిరసనలో CPM, సిఐటియు, డివైఎఫ్ఐ నాయకులు కెవి పిచ్చయ్య, ఉప్పు నారాయణ, ఈమని నాగేశ్వరరావు, గోగు వెంకయ్య, అంజిబాబు, గన్నిపూడి శామ్యూల్, పొట్లూరి పుల్లయ్య, కొమరగిరి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఉచితంగా ఇసుకను ఇవ్వాలి, ఉచితంగా ఇసుకను ఇవ్వాలి, ఉచితంగా ఇసుకను వ్యతిరేకించండి. కరెంటు ఛార్జీల పెంపుదలను వ్యతిరేకించండి. కరెంటు ఛార్జీల పెంపుదలను వ్యతిరేకించండి. కరెంటు ఛార్జీల పెంపుదలను వ్యతిరేకించండి. కరెంటు ఛార్జీల పెంపుదలను వ్యతిరేకించండి. కరెంటు ఛార్జీలపై అదనపు భారాన్ని వ్యతిరేకించండి. విద్యుత్ కరెంటు ఛార్జీ భారాన్ని తగ్గించాలి. అధిక ధరలు తగ్గించాలి. అధిక ధరలు వ్యతిరేకించండి. కరెంటు ఛార్జీల పెంపుదలను వ్యతిరేకించండి. కరెంటు ఛార్జీల పెంపుదలను.